ఛార్జింగ్ లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ ఫ్రమ్ కరీంనగర్. మరి ధ్యాన జగత్ యూట్యూబ్ ఛానల్కి అందరికీ ఆత్మీయ స్వాగతం. మనకి మనందరి గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, మాతా స్వర్ణమాల పత్రిజీకి నా యొక్క ప్రణామాలు. మరి గత కొద్ది రోజులుగా మనము ధ్యానరత్న కేశవరాజు గారు రచించినటువంటి వారి యొక్క అద్భుత అనుభవ జ్ఞానంతో కూడినటువంటి ఓం నమఃశివాయ, ఓం కేశవాయ నమః స్వాధ్యాయంలో భాగంగా ఈ యొక్క బుక్లోని వారి యొక్క అద్భుత జ్ఞానాన్ని ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాము. ఫ్రెండ్స్, మరి ఈ రోజు కూడా చక్కగా వారి యొక్క అనుభవ జ్ఞానాలను స్వీకరిద్దాము. మరి అందుకు ఇంత చక్కటి మనకి బుక్ రూపంలో జ్ఞానాన్ని అందించిన కేశవరాజు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దీనిలో సెషన్లో ఉన్నటువంటి వాళ్ళకి, యూట్యూబ్లో వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా మరి ఒక్కసారి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి రోజు మనము ఆస్ట్రల్ మాస్టర్స్తో మరి కేశవరాజు గారి యొక్క సంభాషణల గురించి తెలుసుకున్నాము. ఈ రోజు మనము ఖమ్మం జిల్లా మణుగూరులో ధ్యాన విజ్ఞాన కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహించారు, ఈ విశేషాలన్నీ ఈరోజు ఒక అంశంలో మనం చూద్దాం ఫ్రెండ్స్. రెండు వేల నాలుగో సంవత్సరం అది. మరి ఆగస్టులో ఆ నెలలో హైదరాబాద్లో కేశవరాజు గారు క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారనమాట. ఆ సమయంలో నిర్మలా మేడం గారు సార్కి ఫోన్ చేసి, సార్ ఖమ్మం జిల్లాలో రెండు రోజులు ధ్యాన ప్రచారానికి వెళ్ళగలరా అని అడిగారంట. ఇక మనకి కేశవరాజు గారి గురించి తెలుసు, ఎవరు ఏది అడిగినా సార్ నుండి వచ్చేటి రెండే రెండు మాటలు, ఎస్, ఓకే, అలా సిద్ధంగా ఉంటారు మరి అన్నింటికి. సో వెంటనే సరే అన్నారనమాట. ఇక ఆ రోజు రాత్రి మెడిటేషన్లో సారికి ఒక అనుభవము ఏంటంటే, సారు ఊయలలో ఊగుతున్నారు. అప్పుడు దుర్గాదేవి కనిపించారంట. దుర్గాదేవి కనిపించి, ఈరోజు మా టీం వెళ్తుంది, మీరు రేపు వస్తున్నారు కదా అని చెప్పి వెళ్ళిపోయారంట. చూడండి మరి, సాక్షాత్తు దేవీ దేవతలే అలా క్యాజువల్గా మనం ఎలా మాట్లాడుకుంటున్నామో అలా మాట్లాడడము, అలా సంబోధించడము, అంతా ఆ క్యాజువాలిటీ అయిపోయిందనమాట. ఈ ధ్యానం ద్వారా మనిషి మాధవుడిగా ఎదిగినప్పుడు మరి దేవతలు కూడా మిత్రుల్లాగానే మనతో ఉంటారు అనడానికి ఇది ఒక చక్కటి నిదర్శనము.
నేను అంటే సార్ చెప్తున్నారు, నెక్స్ట్ డే ఖమ్మం వెళ్ళిపోయారు కేశవరాజు గారు. బొల్కేపల్లి వెంకటేశ్వరరావు గారు ఆ రోజు ఒక చోట క్లాస్ ఏర్పాటు చేశారు. ఆ రోజు రాత్రి అశ్వాపురం సాయిబాబా గారు ఫోన్ చేసి, మా దగ్గరికి రండి సార్, మా కాలనీలో క్లాస్ ఏర్పాటు చేస్తాను, అలాగే ఇక్కడే మీరు ఒక వారం రోజులు ఉండాలి అని చెప్పి అడిగారంట కేశవరాజు గారిని. ఇక నెక్స్ట్ డే సాయంత్రము ఆ యొక్క సాయిబాబా గారు ఏర్పాటు చేసినటువంటి ఆ కాలనీలో క్లాస్ జరిగింది, ధ్యానం క్లాసు. సో సార్కి ఒక హెవీ వాటర్ ప్లాంట్ వారి గెస్ట్ హౌస్ లో రూమ్ ఇచ్చేశారు. రాత్రి సాయిబాబా గారు మాట్లాడుతూ ఇలా చెప్పారంట కేశవరాజు గారితో, రేపు ఉదయం మణుగూరు వెళ్దాం సార్ అని అడిగారంట. ఎప్పటి నుంచో అక్కడ క్లాసులు చేయాలని అనుకుంటున్నాను, కానీ వీలు కావడం లేదు. మీరు ఓకే అంటే వారం రోజులు మణుగూరులోని స్కూల్స్ కాలేజీలలో ధ్యానం క్లాసులు నిర్వహిద్దాము అని చెప్పి ఆ సాయిబాబా గారు కేశవరాజు గారిని అడిగారు. అందుకే అప్పుడు సార్ ఓకే చెప్పారనమాట. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ నైన్ థర్టీకి మోటార్ సైకిల్ మీద బయలుదేరి మణుగూరు ఎంట్రన్స్ లో ఉన్నటువంటి జూనియర్ కాలేజీ చేరుకున్నారు. ప్రిన్సిపాల్ తో మాట్లాడారు. ఈ రోజు మా ఆ ప్రిన్సిపాల్ ఏం చెప్పారు అంటే, ఈ రోజు మాకు వీలు కాదు, మాది డిగ్రీ డిగ్రీ కాలేజ్ పక్క వీధిలో ఉంది, సో మీరు అక్కడికి వెళ్ళండి, నేను ఆ ప్రిన్సిపాల్కి ఫోన్ చేస్తాను అని చెప్పారు. ఫస్ట్ మణుగూరు వెళ్ళిన తర్వాత ఒక జూనియర్ కాలేజ్కి వెళ్ళి, మరి ఇలా మేము ధ్యానం చెప్పడానికి వచ్చాము అనగానే, ఈ రోజు మాకు వీలు కాదు, కానీ మీరు డిగ్రీ కాలేజ్కి వెళ్ళండి అని చెప్పి మేము వాళ్ళతో మాట్లాడతాము ప్రిన్సిపాల్తో అని చెప్పారంట ఆ junior college principal. So sir వాళ్ళు ఇంకా అక్కడికి వెళ్ళిపోయారు ఆ డిగ్రీ కాలేజ్కి. వెళ్ళగానే అక్కడ ప్రిన్సిపాల్ సాధారణంగా ఆహ్వానం పలికి, చిన్నగా వర్షం పడుతుంది కాబట్టి ఈ వర్షంలో మేమందరినీ ఒకే చోట కూర్చోబెట్టలేము, కాబట్టి మీరు ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క సెక్షన్కి వెళ్ళి ధ్యానం నేర్పించగలుగుతారా అని చెప్పి రిక్వెస్ట్ చేశారంట. సారు మనకేంటి, ఎలాగైనా సరే ఇది అందరికీ అందాలే, అందుకు మనము ఎంత శ్రమకైనా కూడా ఇష్టంగా దాన్ని చేసుకుంటాము. సో ఆ విధంగా మరి సాయిబాబా గారు అలాగే కేశవరాజ్ గారు ఒక్కొక్క సెక్షన్ కి వెళ్ళి విద్యార్థులకు జ్ఞాన ధ్యానం నేర్పించాలని డిసైడ్ చేసుకున్నారు. ఇక కేశవరాజ్ గారు బిఏ రెండవ సంవత్సరం విద్యార్థులకు క్లాస్ చెప్పడానికి వెళ్ళారు.
అరగంటలో ధ్యానం విశిష్టత తెలియజేసి ధ్యానం చేపించి బయటికి వస్తూ ఉన్నారంట కేశవరాజు గారు. మరి ఆ టైంలో శ్రీనివాస్ అనేటువంటి స్టూడెంట్స్ స్టూడెంట్ ఒకతను కేశవరాజు గారి దగ్గరకు వచ్చి, సార్ మీతో నేను కొంచెం మాట్లాడాలి అని అడిగారంట. సరే నాయన చెప్పండి ఏంటి అని అడిగితే ఆయన చెప్తున్నారు, నేను ఏబీవీపీ సెక్రటరీని, అంటే అఖిల భారత విద్యార్థి పరిషత్కి అతను సెక్రటరీ అన్నమాట. సో నాకు మనుగూరులోని అన్ని స్కూల్స్ కాలేజెస్ ప్రిన్సిపాల్తో పరిచయాలు ఉన్నాయి. తను ఏబీవీపీ సెక్రటరీ కావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అన్ని స్కూల్స్ కాలేజెస్ ప్రిన్సిపాల్తో నాకు పరిచయం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క స్కూల్ కాలేజీలో ఈ ధ్యానం క్లాసులు నిర్వహించాలని ఉంది. ఎందుకంటే నేను ఇంతసేపు మీ యొక్క క్లాస్ విన్నాను, ధ్యానం చేశాను, ఇది నాకు బాగా నచ్చింది, ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అని చెప్పారు. సో దానికి మరి ఒక్కరోజు రెండు రోజులు కాదండి, వారం రోజులు పడుతుంది టైము అని చెప్పారనమాట. సరే అని చెప్పారు కేశవరాజు గారు. ఇక ఆ విధంగా కేశవరాజు గారు సాయిబాబా గారు ఇద్దరూ కలిసి మా శ్రీనివాస్ గారిది అశ్వాపురం అన్నమాట, మణుగూరు మధ్యలో ఒక పల్లెటూరు. ఇక వీళ్ళకంటే ముందే ఆ శ్రీనివాస్ గారు మణుగూరు వెళ్ళి, వీళ్ళు వెళ్ళే కంటే ముందు శ్రీనివాస్ గారు వెళ్ళడము, స్కూల్స్ కాలేజీలను వెళ్ళి ఆ ప్రిన్సిపాల్స్తో కలిసి వాళ్ళతో మాట్లాడి, ఇలా మరి ధ్యానం చెప్పడానికి మాస్టర్స్ వస్తున్నారు మన దగ్గరికి అనగానే వాళ్ళు చక్కగా యాక్సెప్ట్ చేయడము, మరి వీళ్ళని చక్కగా సాదరంగా ఆహ్వానించడము ఇలా జరుగుతుందన్నమాట. ఇక వీళ్ళిద్దరూ కలిసి వేరువేరుగా ధ్యానం క్లాసులు కండక్ట్ చేస్తూ ఉన్నారు సాయిబాబా గారు, కేశవరాజు గారు. వీరు ఒక క్లాస్కి వెళ్తారు, వారు ఒక క్లాస్కి వెళ్తారు. ఈ విధంగా ప్రతిరోజు నాలుగు నాలుగు క్లాసులు చెప్తూ చేస్తూ వస్తున్నారు. ఇక మూడో రోజు ఒక స్కూల్ వద్ద ఒక వదిలిపెట్టి వెళ్ళిపోయారంట కేశవరాజు గారిని. సార్ క్లాస్ అయిపోగానే మరి శ్రీనివాస్ గారు కానీ సాయిబాబా గారు కానీ ఎవరో ఒకరు వచ్చి మళ్ళీ కేశవరాజు గారిని రిసీవ్ చేసుకుని వెళ్ళేవారు. కానీ ఆ రోజు ఆ ఎదురు చూసి ఇద్దరిట్లో ఎవరు ఒక్కరు కూడా రావట్లేదంట. క్లాస్ అయిపోయింది, కేశవరాజు గారు వెయిట్ చేస్తున్నారు. అంతలో ఆ స్కూల్ కరెస్పాండెంట్ రాంబాబు గారు వచ్చి సార్తో మాట్లాడుతున్నారంట. ఏమని అంటే, క్లాస్ బాగా జరిగింది సార్, విద్యార్థులకు కావలసిన అనేక విషయాలు వారికి అర్థమయ్యే రీతిలో ఎంతో అద్భుతంగా మీరు వివరించారు. ఇంతకీ మీది ఏ ఊరు, మీ గురువుగారు ఎవరు, మీ సంస్థ ఏంటి అని చెప్పి అన్ని వివరాలు తెలుసుకున్నారంట.
ఇక మనుగూరులోని ప్రభుత్వం గుర్తింపు పొందిన స్కూల్స్ అసోసియేషన్లో నేను ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్ని ఆ రాంబాబు గారు చెప్తున్నారంట. మనుగూరులో ప్రతు ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూల్స్ అసో అసోసియేషన్లో నేను ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. సో మా అసోసియేషన్ ద్వారా ధ్యానం క్లాసులు నిర్వహించుకోవచ్చా? మరి మీ మీ క్లాసులను మేము కూడా కండక్ట్ చేయవచ్చా? మీ సంస్థ పేరు ఉపయోగించుకోవచ్చా అని అడిగారంట. అందుకు ఓకే, తప్పకుండా మీరు అలా చేసుకోవచ్చు అని చెప్పారు కేశవరాజు గారు. ఇక రెండు రోజులలో వాళ్ళు అసోసియేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి కేశవరాజు గారిని పిలిచారు. అంటే మూడవ రోజు మణుగూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అని చెప్పి మరి వాళ్ళు ఒక అసోసియేషన్ ఆధ్వర్యంలో ధ్యానం క్లాసులు కండక్ట్ చేయాలి అనుకుంటున్నారు కాబట్టి అక్కడ ఒక మణుగూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అనే పేరుతో ఒక సొసైటీని ఫామ్ చేశారనమాట. ప్రతిరోజు ధ్యాన కార్యక్రమాల గురించి అన్ని దినపత్రికలలో వస్తు వస్తున్నాయంట. మరి ఇలా స్కూళ్ళు, కాలేజెస్లో వీళ్ళు వెళ్ళి ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటే మరి ఈ ఇన్ఫర్మేషన్ అంతా డైలీ పేపర్స్లో వస్తుందంట. ఆ రకంగా మరి న్యూస్ పేపరు ప్రతి దాదాపు ఎక్కువ శాతం మంది చదవడం చేస్తారు కాబట్టి ఎంతో విస్తృతంగా ఆ ప్రచారం అనేది జరిగిపోయిందంట. ఇక దినపత్రికలలో వస్తున్న వార్తలను చూసిన గవర్నమెంట్ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ గారు కూడా మరి వీళ్ళని ఆహ్వానించారంట. ఆ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ చూసినటువంటి గవర్నమెంట్ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ గారు కూడా మరి కేశవరాజ్ సార్ వాళ్ళని ఇన్వైట్ చేశారంట. మధ్యాహ్నం మూడున్నర గంటలకి ధ్యానం క్లాసు ఎక్కడ అంటే ఆరు బయట చెట్ల కింద ప్రారంభమైంది. నాలుగున్నర అయిపోయింది, గంటలు అయింది, అంటే ఒక గంట గడిచిపోయింది. అయినా కూడా అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవ్వరూ లేస్తలేరంట, వెళ్ళిపోతలేరంట. సో ఇంకా చెప్పండి అంటున్నారంట. వేదికపై ఉన్న ప్రిన్సిపాల్ మరి లెక్చరర్స్ లేచి ప్రిన్సిపాల్ రూమ్లోకి వెళ్ళి ఐదు నిమిషాల తర్వాత తిరిగి వేదికపై వచ్చి కూర్చున్నారంట. ఇక స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ అలాగే కూర్చుండి వింటున్నారు, ఇంకా చెప్పండి అంటున్నారు. అంతలో ప్రిన్సిపాల్ మరియు లెక్చరర్స్ కొందరు ప్రిన్సిపాల్ రూమ్ లోకి వెళ్ళి ఏదో మాట్లాడుకొని తిరిగి వచ్చారంట. అయితే సార్ ఏమనుకున్నారు అంటే కేశవరాజ్ గారు, ఇది పిల్లలకి నచ్చి ఉండొచ్చు కానీ లెక్చరర్స్ కి ప్రిన్సిపాల్స్ కి నచ్చలేదేమో, అందుకే ఏదో మాట్లాడుకున్నారు అని అనుకున్నారు. ఇంతలో మరి ప్రిన్సిపాల్ గారు మాట్లాడుతూ ఏం చెప్పారట అంటే, కో ఎడ్యుకేషన్ కాలేజీలో ఒక గంట పైగా నిశ్శబ్దంగా కూర్చుని ధ్యానం క్లాసు వింటున్నారు అంటే ధ్యానం గొప్పతనం ఏంటో మాకు అర్థమైంది. కో ఎడ్యుకేషన్ కాలేజీ అది, నిశ్శబ్దంగా కూర్చొని గంట పైగా ఇలా పిల్లలందరూ కూడా మంత్రముగ్ధులై మీ యొక్క క్లాస్ వింటున్నారు అంటే ఈ ధ్యానం గొప్పతనం మాకు అర్థమైంది. స్టూడెంట్స్ ఒప్పుకుంటే కనుక ప్రతిరోజు అరగంట ధ్యానం కోసం కేటాయిస్తాము. మరి మా స్టూడెంట్స్ అందరూ ఓకే చెప్తే మేము ప్రతిరోజు ఒక అరగంట ఈ మెడిటేషన్ అనేది మేము ఇంప్లిమెంట్ చేస్తాము మా కాలేజీలో అని చెప్పి చెప్పారంట. అప్పుడు ఆ మాటలు వినగానే స్టూడెంట్స్ అందరూ కూడా కర కరచాల కరతాళ ధ్వనులతో ముక్త కంఠంగా వాళ్ళందరూ వాళ్ళ యొక్క ఇష్టాన్ని వ్యక్తపరిచారంట. మళ్ళీ ఇంకా చెప్తున్నారు ఆ ప్రిన్సిపాల్ గారు, మా సర్వీస్లో ఇలాంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు. మామూలుగా క్లాస్లో ఉన్న నలభై మంది స్టూడెంట్స్ మేం క్లాస్ చెప్తూ ఉంటే ఎంతో అల్లరి చేస్తారు. అలాంటిది పన్నెండు వందల మంది స్టూడెంట్స్ ఒకే చోట ఒక గంట పైగా నిశ్శబ్దంగా ఉండి ధ్యానం క్లాసు విన్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఫార్టీ మెంబర్స్ ఒక క్లాస్ రూమ్ లో ఉంటే టీచర్ ఉండగానే అల్లరి చేస్తారు. మరి అలాంటిది ఈ గంటన్నర పైగా ఇలా ఇంత నిశ్శబ్దంగా కూర్చొని వింటున్నారంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ధ్యానం అంత గొప్పదా అని వారు వారి యొక్క ఆ అభిప్రాయాన్ని తెలియజేశారు ప్రిన్సిపాల్ గారు. ఆ ధ్యాన శక్తిని ఎంతగానో పొగిడారనమాట. పదకొండు పన్నెండు వందల మంది కాదండి, మన ధ్యాన మహాచక్రాలలో యాగాలలో ఎట్ ఏ టైం ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై యాభై వేలు కూడా ధ్యాన మహాచక్రాలు యాగాల టైంలో మరి పొద్దున ఐదు గంటల నుండి ఎనిమిది ఎనిమిదిన్నర వరకు కూడా తొమ్మిది గంటల వరకు కూడా కదలకుండా కూర్చొని ధ్యానం చేసి పత్రిజీ సందేశాలను అంత నిశ్శబ్దంగా అన్ని వేల మంది ఉన్నా కూడా అంత నిశ్శబ్దంగా ఉండి ఎంతో క్రమశిక్షణతో ఉండి మరి అద్భుతంగా మరి ఆ ధ్యానంలో పాల్గొంటారు. ఇదంతా కూడా ఆ ధ్యానం యొక్క మహిమ, మన గురువు గారి యొక్క విశిష్టత. సో ఇక నెక్స్ట్ డే మనుగూరులోని మదర్ తెరెసా ఉమెన్స్ కాలేజ్ వారి ఆహ్వానం మేరకు మళ్ళీ క్లాస్కు వెళ్ళారు. మూడు వందల మంది కాలేజీ ఆవరణలోని చెట్ల కింద కూర్చున్నారంట. ఎండ ఎక్కువగా ఉండి చెట్ల మధ్యలో పడుతున్న ఎండకు స్టూడెంట్స్ తల మీద, అంటే వాళ్ళు గర్ల్స్ స్టూడెంట్స్ కావచ్చు, చున్నీలు కప్పుకుంటున్నారు అని చెప్తున్నారు. అప్పుడు సార్ అన్నారంట, ఎండ వల్ల మీకు అసౌకర్యంగా ఉంది కాబట్టి నేను తొందరగా క్లాస్ కంప్లీట్ చేస్తాను అన్నారంట. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు అసౌకర్యంగా ఏమీ లేదు సార్, మా గురించి పట్టించుకోకండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు కాబట్టి మీరు ఎంతసేపు చెప్పినా మేము వింటాము, మాకు చాలా బాగా నచ్చింది మీరు చెప్పేది ధ్యానము అని చెప్పి చక్కగా వాళ్ళు వాళ్ళ యొక్క రెస్పాన్స్ తెలియజేశారంట. చూడండి ఎంత అద్భుతమైనదో మరి ధ్యానము అని స్టూడెంట్స్ అనడంతో ఒక గంట సేపు అద్భుతంగా ధ్యానం క్లాస్ నిర్వహించడం జరిగింది అని చెప్తున్నారు కేశవరాజు గారు. ఇక ఇలా ఒక వారం రోజులు మణుగూరు టౌన్లోని స్కూల్స్ మరి కాలేజీలలో ధ్యానం క్లాసులు నిర్వహించడానికి సహకరించిన ఏబీవీపీ సెక్రటరీ శ్రీనివాస్ గారు, అశ్వాపురం పిరమిడ్ మాస్టర్ సాయిబాబా గారు, స్కూల్ కరెస్పాండెంట్ రాంబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ధ్యాన విజ్ఞాన కార్యక్రమాలు మణుగూరులో నిర్వహించాలని నన్ను ఆహ్వానించి ఒక వారం రోజుల పాటు ఉద్యోగానికి సెలవు పెట్టిన సాయిబాబా గారు అశ్వాపురంలో మణుగూరు ఏరియాలో తను స్వంతంగా అనేక ధ్యాన కార్యక్రమాలు నిర్వహించారు అని చెప్తున్నారు. మరి సాయిబాబా గారు వారు జాబ్ హోల్డర్ అయినప్పటికీ వారం రోజులు సెలవు పెట్టి మరి కేశవరాజు గారితో పాటు తను కూడా అన్ని స్కూళ్ళు కాలేజీలు విజిట్స్ చేస్తూ తను కూడా ధ్యానం క్లాసులు స్వయంగా మరి నిర్వహించారు. రియల్లీ నిజంగా జాబ్లకు అలా చేయడము, జాబును కొద్ది రోజులు వదులుకొని చేయడం అనేది నిజంగా కూడా ఎంతో గొప్ప విషయం. అది పిరమిడ్ మాస్టర్లకి మాత్రమే సాధ్యం, సెలవులు పెట్టి వర్క్ చేయడం అనేది. సో వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు కేశవరాజు గారు. ఇక మణుగూరులో స్కూల్స్ వారి కాలేజీలలో జరిగిన ధ్యాన కార్యక్రమాల గురించి పత్రిజీకి వివరించారంట కేశవరాజు గారు. మరి సార్కి ఏదైనా కూడా మన పిరమిడ్ మాస్టర్లు ఏం చేస్తారు, వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. అప్పుడు సార్ అవసరమైన దగ్గర అవసరమైన వాళ్ళకి తగిన సూచనలు ఇస్తూ, సలహా ఇస్తూ, మీరు ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళండి, మీరు ఇలా కాదు అలా చేయండి అని చెప్పి గైడ్ చేస్తూ ఉంటారు. సో అదే విధంగా కేశవరాజు గారు కూడా మరి అక్కడ జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమాల గురించి పత్రిజీకి తెలియజేశారు. అప్పుడు పత్రిజీ అన్నారంట, నవంబర్ ఫోర్టీన్త్ రోజు నేను కూడా వస్తున్నాను మనుగూరికి అని చెప్పారంట. సో ఇక పత్రిజీ వస్తున్నారు అని చెప్పగానే అక్కడి వాళ్ళందరికీ ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే అప్పటికే వాళ్ళందరూ ఆ ధ్యానాన్ని అనుభూతి చెందారు, ఆ జ్ఞానాన్ని పొందుతూ ఉన్నారు. కాబట్టి దాన్ని పరిచయం చేసినటువంటి ఆ గురువు గారు ఇంకెంత గొప్పవారై ఉంటారు అని చెప్పి అందరికీ ఒక ఉత్సాహం ఏర్పడింది సార్ వస్తున్నారనగానే.
ఇక ఈ ఏర్పాట్లు చేయడం కోసం రెండు రోజుల ముందుగానే మళ్ళీ కేశవరాజు గారు అక్కడికి వెళ్ళారు. మణుగూరులో సత్యభాస్కర్ స్కూల్ అండ్ కాలేజీ ఆవరణలో శ్రీ గాంధీ బాబు గారి పర్యవేక్షణలో ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయంట. మరొక పబ్లిక్ ప్లేస్ లో ఇంత పెద్ద ప్రోగ్రామ్ ని నిర్వహించడం అంటే మాటలు కాద కదండి, ఎన్నో అరేంజ్మెంట్స్ చేయాల్సి ఉంటుంది. దానికి ముందుకొచ్చారంట శ్రీ గాంధీ బాబు గారు. ఇక ఈ కార్యక్రమం గురించి న్యూస్ పేపర్స్ లో, సిటీ కేబుల్స్ లో కూడా ప్రచారం చేస్తూ ఉన్నారంట. పత్రీజీ అంటే వాళ్ళకి అంత ఇష్టం ఏర్పడింది. మరి వారిని చూడకుండానే రియల్లీ గ్రేట్. ఇక సిటీ కేబుల్లో మరి ఈ ప్రోగ్రామ్ ని లైవ్ టెలికాస్ట్ చేయడానికి కూడా ఏర్పాట్లు చేశారంట వాళ్ళందరూ. అంటే వాళ్ళు ఎంత అద్భుతమైన స్థితిలో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చండి. మణుగూరులోని స్కూల్స్ మరి కాలేజ్ బస్సులలో స్టూడెంట్స్ ని తీసుకురావడానికి నిర్ణయించారంట. మరి ఆ ప్రోగ్రామ్ కోసము ఇక స్కూళ్ళు, కాలేజీ యాజమాన్యాలందరూ కూడా బస్సుల లోపల పిల్లల్ని ప్రోగ్రామ్స్ కి తీసుకురావడానికి కోసము ఏర్పాట్లు చేశారు. November fourteen morning ten thirty నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ప్రోగ్రామ్స్ షెడ్యూల్ చేశారు. పత్రిజీ పదిన్నర కల్లా ప్రాంగణం చేరుకున్నారు. పదివేల మంది స్టూడెంట్స్ తో ప్రాంగణం కిటకిటలాడుతుంది ఆడింది అని చెప్తున్నారు. పదివేల మంది కొత్త వాళ్ళకి, అది కూడా స్టూడెంట్స్ కి ఆ పబ్లిక్ ప్లేస్ లో ధ్యానం క్లాస్ పెట్టడం అనేది రియల్లీ వండర్ వండర్ థింగ్ అది. సో పన్నెండు గంటల వరకు పత్రిజీ సందేశము ధ్యానము జరిగింది. పదిన్నర నుండి స్టార్ట్ చేస్తే పన్నెండు గంటల వరకు సారి యొక్క సందేశము మరియు అందరి చేత అక్కడ సామూహిక సంగీత ధ్యాన యజ్ఞం జరిగింది. తర్వాత ఒక్కొక్క స్కూల్ తరపున సాంస్కృతిక కార్యక్రమాలు, కల్చరల్ యాక్టివిటీస్ కూడా అక్కడ మరి అరేంజ్ చేశారంట. సాయంత్రం ఐదు గంటల వరకు కని విని ఎరగని రీతిలో కన్నుల పండగగా కార్యక్రమం జరిగింది అని చెప్తున్నారు. ఇక అంతమంది సామూహికంగా ఆ ధ్యానాన్ని ఒక యజ్ఞంలాగా చేసి, అలాగే సారు సందేశం విని కల్చరల్ యాక్టివిటీస్తో చక్కగా మనసులను కూడా రంజింపజేసుకున్నారు. ఇటు ఆత్మ మరి అటు మనసు అన్నీ కూడా సంతోషము ఆనందాల మేళవింపుతో అక్కడ ఒక కన్నుల పండుగ ఒక వాతావరణం క్రియేట్ అయింది. అద్భుతంగా జరిగింది కార్యక్రమం అంతా కూడా అని చెప్తున్నారు. మనుగూరులోని స్కూల్స్, కాలేజీల యాజమాన్యానికి, పిరమిడ్ మాస్టర్లకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు కేశవరాజు గారు. మరి మనమందరము కూడా వారందరికీ ధన్యవాదాలు తెలుపుదాము.
ముఖ్యంగా మరి ఆ ఏబీవీపీ సెక్రటరీ అయినటువంటి శ్రీనివాస్ గారికి, అశ్వాపురం సాయిబాబా గారికి, మణుగూరు రాంబాబు గారికి, సత్యభాస్కర్ గాంధీ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళందరి సహాయ సహకారాలతోనే మరి ఆ ప్రోగ్రామ్స్ అన్ని అత్యద్భుతంగా నిర్వహించబడ్డాయి. ఇంత గొప్ప కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం నాకెంతో ఆత్మానందాన్ని ఇచ్చింది అని కేశవరాజు గారు తెలియజేస్తూ ఉన్నారు. మరి అక్కడికి పంపినటువంటి నిర్మలా మేడం గారికి కూడా మనం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేద్దామండి. సో ఇది అండి, చూసారా సార్ ఎంత చక్కగా ఎవరికైతే ఈ ధ్యానం అందుతే ఈ ప్రపంచము ప్రగతి పదంలో పయనం చేస్తుందో అలాంటి స్టూడెంట్స్కి, కాలేజీ స్టూడెంట్స్కి, స్కూల్ స్టూడెంట్స్కి, కాలేజీ స్కూల్స్ యాజమాన్యాలకి పబ్లిక్గా, అథెంటిక్గా, చక్కగా ఎంతటి చక్కటి అరేంజ్మెంట్స్ చేస్తూ ఎంత చక్కటి కార్యదక్షతతో, కార్యదీక్షతో, అకుంఠిత ఆ ఒక అంకిత భావంతో కేశవరాజు గారు నిజంగా వారి యొక్క జర్నీ అంతా కూడా ఎంతో అద్భుతము, అత్యద్భుతము, అందరికీ స్ఫూర్తిదాయకము. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మరి ఈ అద్భుతమైనటువంటి ఎంతో స్ఫూర్తిని కలిగించేటువంటి నిజంగా సేవ చేయాలి అనుకునే వారందరికీ కూడా వీరి యొక్క అనుభవాలు నిజంగా ఒక మనకి నిచ్చెనలాగా పైకి ఎదగడానికి ఉపయోగపడతాయండి. సో మరి ఇంత జ్ఞానాన్ని మనకు అందించిన కేశవరాజు గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు. మనందరి కలయిక కారణమైన పత్రిజీకి ప్రణామాలు, ధన్యవాదాలు. అలాగే మరి మన పిఎస్ఎస్ఎం లక్ష్యమైనటువంటి ధ్యాన జగత్, అహింసా జగత్, పిరమిడ్ జగత్ కోసము ఇదే విధంగా ఇదే ఏకత్వంతో, మిత్రత్వంతో, దివ్యత్వంతో కలిసి పని చేద్దాము, ప్రయాణం చేద్దాము, మన యొక్క అందరి కలలను సాకారం చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని మన వంతుగా మరి మనము వాచ్ చేయడమే కాదు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాము, అందరికీ లింక్ షేర్ చేద్దాము. ఇంత గొప్పటి ఈ విశ్వ ప్రణాళికలో మనము బాధ్యత తీసుకుందాము. జై హో Patriji. Thank you, thank you, thank you.